శ్రీవేంకటాద్రిశృంగాంగ్రమంగళాభరణాంగ్రే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. స్వామినే నమః. దివ్యచరణారవిందయో దివ్యమంగళ నీరాజనందర సహిత నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయాం. నమస్కరోమి. గోవింద గోవింద గోవింద. అథ తృతీయోధ్యాయ ప్రారంభ. వశిష్ఠ ఉవాచ. రెండవ అధ్యాయం. విశ్వామిత్రుల వారు స్వామి యొక్క అనుగ్రహం ఎట్లా ఉంటుందా అని చెప్పారు. ఇప్పుడు వశిష్ఠుల వారు తాను యొక్క స్వానుభావంలో వెంకటేశ్వర స్వామి గురించి చెప్తూ ఉన్నాడు. పూర్వకాలంలో అవంతి దేశంలో భాగ్యనగరం అని ఒక ఊరుండేదటండి. పేరుకు తగినట్లుగానే ఆ పట్టణంలో అనేక మంది భాగ్యవంతులు ఉండేవారట. అయితే వారు తమ సంపదలను చూసుకొని గర్విస్తూ మిగిలిన సామాన్యులను అతి హీనంగా చూస్తూ ఉండేవారట. ఆ ఐశ్వర్యమంతా కూడా తమ గొప్పేనని తలుస్తూ నిత్య పూజలు కాదు కదా, విశేష రోజుల్లో కూడా ఏ పూజలు కూడా చేసేవారు కారట ఆ ఊళ్ళో ఆ గ్రామంలో ఉన్న ప్రజలు. ఆ సృష్టికర్త శ్రీమన్నారాయణునికి వీరందరికీ కూడా జ్ఞానోదయం కలిగించాలి అని చెప్పి తోచిందట. ఒక రోజున ఆ ధనవంతులంతా కూడా విందు విలాసాల్లో మునిగి తేలుతూ ఉన్నారట. ఇంతలో పట్టణ తూర్పు వీధిలో గల శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో కనీసము దీపం కూడా వెలిగించే నాదుడు కరువయ్యాడట. ఆ రోజున తొలి ఏకాదశి అత్యంత పర్వదినం. కానీ ఆ పట్టణంలో ఒక్కరు కూడా స్వామివారి యొక్క ఆలయానికి పూజాధికారులు నిర్వర్తించాలని ఎవరూ రాలేదట. సాయంత్రము ఉన్నట్లుండి దట్టమైన మబ్బులు కమ్ముకున్నాయట. బ్రహ్మాండమైన కుంభవృష్టి వాన. వ్యాపారులందరి ఇళ్ళు నీట మునిగిపోసాగాయి. అంతా గాఢాంధకారం. తెల్లవారేసరికి ఊరంతా కూడా నేలమట్టమైందట. అందరి ఇళ్ళు కూలిపోయినాయట. అన్ని ఐశ్వర్యాలు పోయి చివరికి కట్టుబట్టలతోటి మిగిలారట. ఎందుకు ఈ ఉపద్రవం, ఎందుకు ఈ జలప్రళయం, ఎవరికీ కూడా అంతుపట్టలేదు. అంతలో వారికి ఒక విశేషం కనిపించిందట. ఊరి చివరన ఉండే పూరి పాకలు చెక్కు చెదరకుండా ఉన్నాయి, కానీ మన యొక్క మిద్దెలన్నీ కూడా ఇట్లా అయినాయని చెప్పి ఆశ్చర్యం కలిగిందట. ఇంత కుంభవృష్టిలోను ఈ పూరి పాకలు ఎలా ఉన్నాయని వారిలో వారు అనుకుంటూ ఉండగా ఒక పెద్ద మెరుపు మెరిసిందట.
అదే పాట ఎవరన్నా పెడతారేమో, పాట పెట్టి పెడితే.
ఇంతలో ఆకాశవాణి పలికిందట, ఓ మూర్ఖులారా, సంపదలన్నీ కూడా తమ యొక్క గొప్పతనమని తలుచుకోవడం వలననే ఈ విధంగా జరిగింది.
కృష్ణ
పూరి గుడిసెలో నివసించే దేవయ్య నాకు ప్రియభక్తుడు. అతి సామాన్యుడైన దేవయ్య ప్రతిరోజు మీ ఊరిలోని శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో దీపం వెలిగిస్తూ ఉన్నాడు.
బాబాయ్
అంతేకాక ప్రతి ఏకాదశి నాడు తనకు వీలున్నంతలో వెంకటేశ్వర స్వామి యొక్క కల్పాన్ని నిర్వర్తిస్తూ ఉన్నాడు. ఆ వ్రతము యొక్క ఫలితంగాను నా యొక్క దివ్య అనుగ్రహంతోనూ తనతో పాటే ఆ గుడిసెల్లోని వారందరూ కూడా రక్షింపబడ్డారు.
కృష్ణ.
మీరందరూ కూడా.